అయ్యో, ఉమ్. ఏమో, ఉగాది పచ్చడి చేయాలని అందరికీ పిలిచినాను, నాకే రాదు. ఏమో ఏంటో, ఏం చేయాలి?
ఆనంది వచ్చేసా, చింతపండు తీసుకొచ్చేసా.
హే
ఎస్,
ఏ, నువ్వు చేయడం తెలుసా?
నీకు రాదా?
రాదు.
అందుకనే సుబ్బు నేను తింగర్ది అని పిలుస్తాడు, తింగర్దా అని.
తన పేరు ఆనంది. తనదో టైపు, ఏది పడితే అది చేస్తుంది.
ఏది పడితే అది కాదు, ఏది చేయాలనిపిస్తే అది చేస్తా.
సరే ఏదో ఒకటి చేద్దాం. మిగతా ఇంగ్రీడియంట్స్ ఏవి? మామిడి పండుతోటే ఉగాది పచ్చడి చేద్దామని ఫిక్స్ అయ్యావా?
హలో, నాకు తెలుసు మీకేం కావాలో, అందుకనే బెల్లం తెచ్చా.
ఏంటది? స్వీటే స్వీట్ తీసుకొచ్చేసావు. ఓకే, నీకొచ్చా ఉగాది పచ్చడి చేయడం?
అంత సీన్ లేదు, ఇంపాసిబుల్.
ఓకే, సో బేసికలీ నాకు తెలిసింది ఏంటంటే కొంచెం స్వీట్, కొంచెం
మామిడికాయ
మామిడికాయ, కొంచెం చింతపండు.
చింతపండు వేసి అన్నీ కలిపేసి ఇట్లా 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 మిక్స్ చేసేస్తే I think that's it.
అవును, it's done. అవును,
Subbu AD?
నా పేరు సుబ్రహ్మణ్యం. పాతికేళ్లకే ఒక మిలియన్ డాలర్ కంపెనీకి హెడ్ అవబోతున్నాను. నా పెంట్ హౌస్లో రిలాక్స్ అవ్వాల్సి నేను ఇక్కడ ఈ టెంట్లో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనేం చేసినా అన్నిట్లో బెస్ట్ ఉండాలనుకున్నాను. సిటీలో costliest house, super rich gorgeous fiancee, నా లైఫ్ పర్ఫెక్ట్గా ప్లాన్ ప్రకారమే సాగుతుంది అనుకున్నాను. అప్పుడు వాడు వచ్చాడు. వాడే నా ఫ్రెండ్ రిషి.
ఫ్రెండ్ ఏంద్రా? Best friend.
వాడితో పాటు ఒక విచిత్రమైన అమ్మాయి తోడైంది. తన పేరు ఆనంది. తనదో టైపు, ఏది పడితే అది చేస్తుంది.
ఏది పడితే అది కాదు, ఏది చేయాలనిపిస్తే అది చేస్తా.
వీళ్ళిద్దరితోనే వేగలేకపోతుంటే దూద్ కాశీ ఒకటి.
దూద్ కాసి ఏంటి?
దూత్ కాశీ ఏంటి?
దూద్ కాసి ఏంటా?
సుబ్బు కాల్ చేసావా?
పిలిచాను. ఉగాది రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాడు తింగరాడు.
ఈరోజు ఆఫీస్ ఏంటి మన?
ఏ మన సినిమా రిలీజ్ కదా, టెన్షన్ ఉందా?
అవును,
నీకు టెన్షన్ ఉందా?
నాకు విపరీతంగా ప్యాక్ అవుతుంది.
నాకు నాకు అసలు టెన్షన్ లేదు.
ఓ
ఏ అయినా టెన్షన్ ఎందుకులే, మంచి సినిమా తీసాం కదా మొత్తానికి. మన ఆడియన్స్ కూడా మంచోళ్ళు, ఎంజాయ్ చేస్తారు సినిమా చూసి. సో టెన్షన్ పిచ్చలే లైట్ తీసుకోండి. ఫస్ట్ నా టెన్షన్ అంతా ఉగాది పచ్చడి ఎలా చేద్దామని, సినిమా గురించి కాదు.
అవును.
ఇప్పుడు ఏమేమి మిస్సింగ్?
ఎలా చేద్దాం అదే నాకు నాకు అసలు అర్థం కావట్లే, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, అన్నీ ఒక దాంట్లో వేసి లేకపోతే గ్రైండర్లో వేసి కొట్టేద్దాం, ఈజీ కదా.
ఆ.
ఉగాది స్మూదీ చేద్దామా? కాదు కాదు, ఏమేమి మిస్సింగ్ ఇంగ్రీడియంట్స్? ముగ్గు మూడు ఉన్నాయి ఇక్కడ.
ఏ- ఏ బెల్లం ఉంది, తీపి, ఆ, పులుపు, ఆ, అదేంటి చింతపండు, అరటిపండు.
వేసేద్దామా? ఓహో అరటిపండు,
మెయిన్ మెయిన్ ఏంటి నాకు అర్థం కావట్లే. ఒకటి ఉండాలి కదా, ఇంకోటి ఏదో ఉండాలి మనకి. ఉగాది పచ్చళ్ళు అంటారు, తీపి, పులుపు, చేదు, చేదు మిస్సింగ్.
చేదు చేదు.
ఎట్లా?
ఇగో వచ్చే వచ్చేసాడు చేదు, చేదు వచ్చేసాడు.
ఎవరు? ఓ వచ్చేసాడు.
అడ్వాన్స్ బుకింగ్ లేకుండా డైరెక్ట్గా థియేటర్కి రావటం వల్ల టికెట్లు దొరికే ఛాన్స్ ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు తగ్గిపోతుంది. ఇంకా లేట్ అయితే ఆ ఎయిట్ పర్సెంట్ ఛాన్స్ కూడా ఉండదు, టూ పర్సెంట్ పడిపోవాల్సి వస్తుంది. ఒక్క నిమిషం, మా Yevade Subramanyam టీం ఇక్కడ ఏదో ఉప్మా చేస్తున్నారు.
అవును, వాడి ముందు ఫుల్ కాన్ఫిడెంట్గా ఉందాం, లేకపోతే వాడు చిన్న చూపు చూస్తాడు. సినిమా గురించి కంప్లీట్ కాన్ఫిడెన్స్.
ఆహా.
యా యా
ఏం నవ్వుతున్నారు? ఎందుకు నవ్వుతున్నారు? ఇదేంటిది నా చేతిలో? వేప పువ్వా?
అవును చేదు నీలా.
అందుగా నవ్వుతున్నారు. మీకు ఒక విషయం తెలుసా? ఉగాది పచ్చళ్ళు ఏం లేకపోయినా నడుస్తుంది కానీ వేప పువ్వు లేకపోతే నడవదు. అంటే నేనే మోస్ట్ ఇంపార్టెంట్ ఎలిమెంట్ అనమాట మన సినిమాలో. బాగా చెప్పా కదా. ఈ మైక్ ఎందుకు ఇక్కడ?
ఈరోజు రిలీజ్ కదా, సో ఉగాది ప్రోగ్రామ్ చేస్తున్నాం.
ఓ అందుకే నా ఉప్మా చేస్తున్నారు.
ఉప్మా కాదు, ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి.
ఓ ఉగాది పచ్చడా, ఓకే. అయ్యేటప్పుడు చెప్తాను, తినేసి ఉగాది పచ్చడి చేశారు ఉప్మా చేశారు అన్నది. సరే, ఎలాగో అది జరగటానికి ఇది చేయటానికి కాస్త టైం ఉంది కాబట్టి మనం మన సినిమా గురించి మాట్లాడుకుందామా?
ఆనంది కూడా వచ్చింది ఇవాళ. నైస్. ఏంటి ఆ దూరం నుంచి చూసారు అనుకుంటున్నాను, ఎవరు అబ్బాయికి ఏదో డ్రెస్ వేసారా అనుకుంటున్నా. సరే, ఓ తెలుగు అర్థమైపోతుంది, సినిమా అయిపోయేటప్పటికి మర్చిపోయాను. స్టార్టింగ్లో తెలుగు రాదు కదా అని ఇష్టం వచ్చినట్టు కౌంటర్లు వేసేవాళ్ళం. సో యా, ఇవాళ మన Yevade Subramanyam రిలీజ్ కదా, ఏంటి కొంచెం ఏమైనా టెన్షన్గా ఉందా? ఇచ్చింది పాజ్ ఇచ్చింది అనుకుంటా, క్వశ్చన్ అడిగే ముందు తెలుసు చిన్న పాజ్ ఉంటుందని, యాజ్ ఇచ్చింది. సరే,
Yes, I am so excited that I can't show the excitement. I just can't believe that the movie's releasing and it's not getting into me.
Why you can't believe, ఎందుకు అనుకుంటున్నావు?
I don't know. Everything happened too soon, I guess.
Okay, చాలా చాలా ఫాస్ట్ ఉన్నావు అంటుంది బేసిక్గా మనం. నీకు ఎలా ఉంది అసలే ఫస్ట్ సినిమా?
నాకు టెన్షన్ ఏం లేదు, I'm ready. Tension.
వారిని మేమంతా నేను ఆల్రెడీ పది సినిమాలు చేసి నేనే టెన్షన్ పడుతున్నాను. బాగుంది అలా చెప్తున్నాడు కానీ బయటికి నాకు తెలిసి తడిసిపోతుంది లోపల.